ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే మా.
శ్రీమాత్రే నమః. నమస్తే మా.
మా మనకి డిసెంబర్ పదహారు తర్వాత నుంచి Dhanurmasam ప్రారంభమవుతోంది. విశేషంగా Dhanurmasam అనగానే గోదాదేవి కళ్యాణం ఒకటి బాగా గుర్తొస్తూ ఉంటుంది. అంటే గోదాదేవి స్వామివారి కోసం అలంకరించుకుని స్వామివారి కోసమే కొన్ని కొన్ని విధానాలు ఆచరించేదని, ఆ రకంగా గనక ఇప్పుడు చేసినట్లయితే ఎవరైనా వివాహం కాని వారు వాళ్ళకి వివాహం జరుగుతుందని ఇలా వింటూ ఉన్నాము. అసలు ఏంటి Dhanurmasam విశిష్టత ఏంటి, ఏ రకంగా గోదాదేవిని కానీ స్వామిని కానీ ఆరాధించవచ్చు ఈ మాసంలో, వివరించండి.
ముందుగా Dhanurmasam పాటించేది శైవులు బాగా పాటిస్తారు, వైష్ణవ మతస్థులు. నారాయణుడిని పూజించే వాళ్ళు, కృష్ణుని పూజించే వాళ్ళు. Dhanurmasam అనేది మనకంటే, అంటే మన ప్రాంతీయం కంటే ఇది తమిళనాడు ప్రాంతీయం ఆచారం.
ఓకే.
Dhanurmasam మనకి అమావాస్యతో నెల మొదలవుతుంది, వాళ్ళకి పౌర్ణమితో నెల మొదలవుతుంది. వాళ్ళకి ఇది Dhanurmasam.
ఓకే.
అందుకు మనకి మార్గశీర్ష మాసంలో పదహైదు పదహారు రోజులకు స్టార్ట్ అవుతుంది.
అవును.
అక్కడ స్టార్ట్ అయిన తర్వాత అట్లా fifteen days difference ఉంటుంది.
ఓహోహోహో. ఓకే. Fifteen days difference ఉంటుంది.
ఇప్పుడు సంక్రాంతి వరకు ఉంటుంది Dhanurmasam. మనం భోగి పండుగ రోజు గోదాదేవి కళ్యాణం సంక్రాంతితో అయిపోతుంది Dhanurmasam.
అవును, అయిపోతుంది.
అసలు ఈ Dhanurmasam ఏంటి అనే విషయానికి వస్తే అందరికి తెలిసిన విషయం, గోదమ్మ గోదాదేవి కృష్ణుడి కోసం అన్ని చేసింది.
అవును.
ఆమె తెల్లవారేసరికి అందరినీ గోపికల్ని లేపి పాట పాడుతూ ప్రతి ఒక్కరిని ఊర్లో నిద్ర లేపి తీసుకెళ్ళి నదిలో స్నానాలు చేసేసి కృష్ణుడికి మాలలు తీసుకుపోయి నారాయణుడికి విష్ణువు ఆవిడ వేసుకొని ఇచ్చేదంట.
అవును, అది కూడా ఈవిడ వేసుకున్న మాలలు
నాకు బాగుందా తనని చూసుకొని మళ్ళీ స్వామికి బాగుంటుంది అని మురిసిపోయి ఇచ్చేది అనేది అందరికీ తెలిసిన విషయమే. వివాహం అవుతుందా అని మీరు క్వశ్చన్ అడిగారు కదా. కన్యలు, పెళ్లి కాని పిల్లలు, అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో గోదాదేవి పాశురాలని ముప్పై పాశురాలు ఉంటాయి. ముప్పై రోజులకి రోజు ఒకటి చెప్పున మనకి అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు వినొచ్చు, చూడొచ్చు, అన్నీ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు గుళ్ళల్లో కూడా చెప్తున్నారు పాశురాలు. కొన్ని కొన్ని గుళ్ళల్లో మన ప్రాంతంలో కూడా స్టార్ట్ అయింది గోదాదేవి ఆరాధన.
ఓకే. అవును అవును, చూస్తున్నాం
ఒక టూ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం, టెంపుల్స్లో కళ్యాణాలు అన్నీ జరిపిస్తున్నారు మన ప్రాంతం వాళ్ళు కూడా.
అవును.
ప్రతిరోజు ఈ ముప్పై రోజులు పాశురాలు వినడం అని నియమంగా పెట్టుకోవచ్చు. అది సంకల్పం చేసుకోవాలి, నేను ఈ ముప్పై రోజులు ఖచ్చితంగా పాశురాలు వింటాను.
ఓకే.
నీ కోరిక కళ్యాణం అనే కాదు, ఏదైనా మన కోరిక ధర్మబద్ధమైన కోరిక అయి ఉండాలి. స్వామివారు అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు.
ఈ ముప్పై రోజులు మీరు పాశురాలన్నా వినొచ్చు.
హ్మ్.
దాని తర్వాత మనం అలంకరణ చేసుకుంటాం కదా, ఈ ముప్పై రోజులు స్వామివారి కోసం మన అలంకరణ వదిలేయచ్చు.
హ్మ్.
కొంతమంది పూర్తిగా అలంకరణ మానేస్తారు. కాటుక పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం, కొంచెం వస్త్రాలు మంచిగా నీట్గా వేసుకోవడం, ఇవి కూడా కొత్తవి ధరిస్తాం కదా, అలా లేకోకున్నట్టు నార్మల్గా ఉంటారు, సాత్వికంగా నార్మల్గా ఉంటారు.
ఓహో! హ్మ్. హ్మ్. ఓహో!
అన్నీ వదులుకోలేం కాబట్టి, అంటే జాబ్స్ చేస్తున్నాం, బయటకు వస్తున్నాం, అన్నీ వదిలి అన్నీ వదులుకోలేం.
అవును.
కానీ మనం చేసే అలంకరణలో, మనం చేసుకునే దాంట్లో రోజు వాటిల్లో ఏదో ఒకటి ఈ నెలంతా నేను స్వామివారి కోసం వదిలేస్తాను అని అనుకొని దీక్ష చేయొచ్చు ఈ నెల రోజులు.
హ్మ్. ఓకే. ఓకే.
అది కూడా ఒక కోరిక పెట్టుకొని చేయొచ్చు.
హుహు.
స్వామి నేను ఇది వదిలేసి ఉంటాను. ప్రతిదీ కోరిక మేరకు అంటే కోరిక లేకున్నట్టు చేసినా చాలా చాలా మంచిది.
అంటే మొదటి రోజే సంకల్పం చెప్పుకొని నేను ఇది వదిలేస్తున్నాను అనుకుని మొదలు పెట్టాల్సి ఉంటుందమ్మా?
అవును.
హ్మ్.
ప్రత్ మొదటి రోజే నేను నీ కోసం ఇది చేస్తాను,
హ్మ్.
ఇది వదిలేస్తాను, నాకు ఇష్టమైన దాన్ని. మన అలంకరణలో కాటుక పెట్టుకోవడం మానేయచ్చు.
ఓకే.
తల దువ్వుకోరు కొంతమంది నెల రోజులు, నూనె పెట్టుకోరు.
హ్మ్. ఓహ్!
ఇలా అలంకరణకు సంబంధించిన వస్తువులు మనం అలంకరణ దండలు వేసుకుంటున్నాం, వీటిని కూడా వదిలేయచ్చు.
అంటే అలంకరణకు సంబంధించి ఏదో ఒకటి. ఓకే.
ఇలా ముప్పై రోజులు వదిలేసిన తర్వాత మళ్ళీ సంక్రాంతికి అలంకరించుకుంటారు గోదాదేవి కళ్యాణం అయిపోయిన తర్వాత భక్తాదులు.
హుహుహు. ఓకే.
ఇంకొక విషయం ఏమంటే Dhanurmasam పాశురాలని మనకి చెప్పుకుంటాం కదా, దాంట్లో ఏ ఒక్క పాశురమైనా కూడా తీసుకొని ఈ ముప్పై రోజులు కూడా నూట ఎనిమిది సార్లు చదవచ్చు.
అవును. ఒక్కటే.
ఒకటి ఏదైనా ఒకటి మనకి నచ్చినది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్తారు.
ఏదైనా పర్వాలేదు. హ్మ్. ఆహా!
అలా దాంట్లో ఏదైనా ఒకటి తీసుకొని కూడా మనం ఈ ముప్పై రోజులు కూడా పారాయణం చేయొచ్చు.
హ్మ్.
కొంతమంది పాల పదార్థాలు వదిలిపెడతారు, పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివి కూడా వదిలేస్తారు.
హ్మ్.
ధనుర్మాసంలో తీసుకోరు కొంతమంది పాలతో చేసిన పదార్థాలని.
ఓకే.
ఇంకా స్వామివారి అనుగ్రహం కోసం మనం ఇప్పుడు కృష్ణుడు అంటే కృష్ణుడు, విష్ణువు, నారాయణుడు, మనకి టెంపుల్స్ ఉంటాయి, దేవాలయాలు ఉంటాయి మన చుట్టుపక్కల.
హ్మ్. అవును.
ఈ ముప్పై రోజులు మీరు తులసి మాల సమర్పించినా చాలా మంచిది స్వామివారికి.
హుహు.
పుష్ప పుష్పాల మాల సమర్పించినా, మీ చేతులతో కుట్టి సమర్పించినా చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ కుట్టి ఆవిడ మెల్లో వేసుకొని స్వామికి వేసేది. నేను మెల్లో వేసుకో అని చెప్పట్లేదు మరి, ఇప్పుడు కుట్టేసి మనం స్వామివారికి ఇవ్వచ్చు.
చెప్పండి. <chuckles>
నెల రోజులు తులసి మాల కూడా సమర్పించవచ్చు.
హ్మ్.
ఇలా ఇంకా వైష్ణవులు అయితే ప్రతిరోజు విష్ణు పారాయణం ఇవన్నీ చేస్తారు. ఇంకొకటి తిరుమలలో కూడా ఇప్పుడు ధనుర్మాస పూజలు జరుగుతాయి.
అవును. పూజ. హ్మ్.
మూడున్నరకే జరుగుతుందన్నమాట సుప్రభాత సేవ.
తెల్లవారుజామున.
ఎందుకు Dhanurmasam మూడున్నర కంటే బ్రహ్మముహూర్తం చాలా చాలా విశేషమైనది ఈ ధనుర్మాసంలో.
ఓకే.
ఇంకా కాళహస్తిలో కూడా అంతే, మూడున్నరకే అభిషేకం జరుగుతుంది ధనుర్మాసంలో.
హ్మ్. ఓహో!
కొన్ని కొన్ని అటు సైడ్ అంటే తమిళనాటకు సంబంధించిన క్షేత్రాలకి, అంటే మన ప్రాంతంలో ఉన్నా కూడా ఆ పద్ధతి చేస్తారు మన క్షేత్రాలకు కూడా Dhanurmasam పద్ధతి.
హ్మ్. హ్మ్. క్షేత్రాల్లో. హ్మ్. ఓకే.
మూడున్నరకే సుప్రభాత సేవ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ Dhanurmasam అంతా బ్రహ్మముహూర్తంలో లేచి మనం సంకల్పం పెట్టుకొని ఏదో మన కోరిక ధర్మబద్ధమైన కోరిక ఉండేది సంకల్పం పెట్టుకొని మనం స్వామివారి ఆరాధన చేస్తే చాలా చాలా మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.
చాలా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
పెళ్లి కాని అమ్మాయిలకి పెళ్ళి అవుతుంది, అబ్బాయిలకి పెళ్ళి అవుతుంది. మనకి చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా చాలా సాత్వికంగా మారుతారు. కొంచెం కోపంగా మొండిగా అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా సాత్వికంగా మారుతారు ఈ వ్రతం చేయడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇది చాలా ఎలా ఉంటుందంటే సాఫ్ట్ గోయింగ్ అంటాం కదా మనము, మృదువుగా సున్నితమైనది Dhanurmasam దీక్ష.
అవును. హుహుహు.
ఎవరితోనూ ఎక్కువ గొడవ పడకూడదు, ఏది ఎక్కువ మనం చెడు మాటలు సంపాది సంభాషణ చేయకూడదు, అసలు చెడుగా మాట్లాడకూడదు.
ఓకే. ఓకే.
ప్రతిదీ కూడా సున్నితంగా ఉండాలి. అంటే ఆవిడ దాంట్లో చెప్తుందనమాట, మన మనస్సులో కృష్ణుడు కొలువై ఉన్నప్పుడు మనం చాలా సున్నితంగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఆయన సున్నితత్వానికే ఎక్కువ అనుగ్రహిస్తాడు స్వామి.
హ్మ్.
గోదాదేవి చెప్తుంది, మనం సున్నితంగా ఉంటే స్వామి ఎక్కువ అనుగ్రహిస్తాడు మనల్ని, సున్నితమైన మనసుతో ఉంటే అనేసి.
హ్మ్. హ్మ్. మనస్సుతో ఉంటే. ఓకే.
ఆవిడ మూడున్నరకే గోపికలందరినీ లేపేదన్నమాట, స్వామివారి సేవకి వెళ్ళాలి, లేయండి లేయండి అని.
హ్మ్.
ఇప్పుడు కూడా మనం కూడా ఈ నెల అంతా వీలైతే మూడున్నర లేదా నాలుగున్నరకి లేచే ప్రయత్నం చేయండి, చాలా చాలా మంచిది.
హ్మ్.
ధనుర్మాసంలో బ్రహ్మ బ్రహ్మముహూర్తంలో చేసుకునే పూజ, సేవ, కైంకర్యం ఏదైనా సరే చాలా చాలా మంచి విశేషాన్ని ఇస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ నెలంతా చేయాలనుకుంటే మరి నియమాలు ఏమైనా పాటించాలా, అవసరం లేదంటారా?
నియమాలు అని అంటే నేను చెప్పాను కదమ్మా, అలంకరణలో ఏదైనా ఒకటి వదిలిపెట్టడము, సంకల్పం చేసుకొని
అవును. అవి ఒక సంకల్పం చేసుకుంటే. సంకల్పం లేదు, ఇవన్నీ ఏం లేదు, నేను మామూలుగా మాసమంతా ఆరాధన చేసుకుంటా అనుకునే వాళ్ళకి, ఖచ్చితంగా నెల చేసుకుంటా అనుకున్న వాళ్ళకి నియమాలు అవసరమా?
ఖచ్చితంగా నెల చేసుకుంటున్నానే వాళ్ళకి విష్ణు పారాయణం చేసుకోవచ్చు. ఏ నియమాలు ఏం లేదు. ఇప్పుడు మాంసాహారం తినము మామూలుగా ధనుర్మాసంలో కొంతమంది తినరు, మన సైడ్ వాళ్ళు కూడా ఇప్పుడు పాటిస్తున్నారు కాబట్టి వదిలేస్తున్నారు.
ఏం లేదు. హ్మ్. అవును. హ్మ్.
మార్నింగ్ దీనికి మెయిన్ నియమము ఉదయాన్నే లేవడం, బ్రహ్మముహూర్తంలో లేవడం.
హ్మ్. ఇదే పెద్ద కష్టమైన పని.
ఇది కష్టమైన పనే, కానీ ఈ నెలంతా ఆ బ్రహ్మముహూర్తంలో లేస్తే చాలా చాలా మంచి విశేషమైన ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అందులోను చలికాలం.
తప్పదు, స్వామి ఎప్పుడు పరీక్షలు పెట్టి మనల్ని ముందుకు తీసుకెళ్తాడు, అంతే కదా.
అంతే. హ్మ్. అవును.
బ్రహ్మముహూర్తంలో లే లేవాలి.
హ్మ్. బ్రహ్మ ముహూర్తంలో లేవటమే నియమం దీనికి. ఇంకా మిగతాయన్నీ
ఆ గోదా అమ్మ స్మరణ చేసుకోవాలి, ఈ పాశురాలు వినాలి.
హ్మ్.
ఆమెను ఆండాలు అంటారు అటువైపు, ఆండాలు తల్లి అని, ఆండాలు తల్లి అని పిలుస్తారు.
అవును. హ్మ్.
అలా మనం మనసులో అనుకున్నా కూడా చాలా మంచిది.
హ్మ్. ఇప్పుడు ఆవిడ ఈ నెలంతా కూడా చాలా చక్కగా అలంకరించుకొని అట్లా స్వామి దర్శనం కోసం వెళ్ళేది, స్వామికి నేను ఇలా కనిపించాలి అని చెప్పి. అలా స్త్రీలంతా ఈ మాసంలో అలా మంచిగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని అట్లా ఉండాలన్న నియమం ఏమైనా ఉందా?
అలంకరణ అలంకరణ చేయొద్దు అనలేదు, కానీ ఏదో ఒకటి స్వామికి విడవాలి అంటున్నాను.
ఓకే.
ఈ నెల ఈ మాసంలో పూలు కూడా స్వామి కోసమే పూస్తాయంట.
ఆ పాసురాల్లో చెప్తారు. ఏదైనా కూడా ఈ నెల స్వామి కోసమే, మనం తీసుకోకూడదు, ఏదో ఒకటి త్యజించాలి.
ఓకే. ఏదో ఒకటి త్యజించాలి.
ఈ మాసంలో వచ్చేది ఏ ప్రతిదీ స్వామి కోసమే అయి ఉంటుంది అని ఆ పాసురాల్లో చెప్పబడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ప్రతిదీ కూడా పూలు విరిసినా కూడా అది స్వామి కోసమే, మనం తినే పదార్థాలు ఏదొచ్చినా కూడా అది స్వామి కోసమే.
హ్మ్. హ్మ్.
అన్నీ వదలలేం కాబట్టి కొన్ని వదలచ్చు మన అనుకూలం చూసుకొని.
ఏదో ఒకటి. హ్మ్. హ్మ్. అన్నీ స్త్రీలకు సంబంధించిన మంగళకరమైన వస్తువులు కాబట్టి అన్నీ వదలొద్దు కాబట్టి ఒకటేదైనా.
వదలద్దు, ఒకటి ఏదైనా వదలచ్చు మనకి శక్తి కొలది.
హ్మ్.
అది కూడా ఇది మేము వదిలి ఉండగలము అనేసి.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు రోజు ఒక పాశురం వినమన్నారు, పారాయణ చేయమన్నారు. అంటే స్త్రీలకు సంబంధించిన ఐదు రోజులకు సంబంధించినవి ఆ రోజుల్లో చెయ్యలేరు. ఒకవేళ చెయ్యొచ్చా? చెయ్యకపోతే అవి ముందు చదవచ్చా? అయిపోయిన తర్వాత కంటిన్యూ చేయొచ్చా?
అయిపోయిన తర్వాతే చదవాలమ్మా, అయిపోయిన తర్వాతే చదవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
వినొచ్చు, వినడానికి ఏం కాదు, చదివేదైతే లేదు.
హ్మ్. ఓకే.
కానీ చదవ చదివే వాళ్ళు మాత్రం, పారాయణం చేసే వాళ్ళు మాత్రం ఆ ఐదు రోజులు వదిలిపెట్టే పారాయణం చేయాలి.
ఓకే. నైవేద్యం విషయానికొస్తే ఇక్కడ కృష్ణుణ్ణి, గోదాదేవిని ఆరాధిస్తున్నారు. అంటే ఎక్కువగా కృష్ణుడి ఆరాధన అంటే వెన్న. మరి నివేదన విషయానికొస్తే ఏం నివేదన చేయొచ్చు? ఇంట్లోనే అలా నెలంతా చేసుకునే వాళ్ళు. అలాంటిదేదైనా ఉందా నియమం?
పానకం, వడపప్పు, వెన్నె, పూలు, పండ్లు, తులసిమాల, పూమాల ఇవన్నీ టోటల్ అన్నీ వస్తాయి.
సరిపోతుంది. హ్మ్. ఓకే. హ్మ్.
తులసిమాల ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
ఈ నెల ప్రతి ఒక్కరూ తులసిమాల సమర్పిస్తే చాలా చాలా మంచిది స్వామికి.
ఓకే.
ఆమె ఆమె ఆరాధనలో ఉండాలి, గోదాదేవి ఆరాధనలో మనం ఉండాలన్నమాట.
హుహుహు.
ఆమెను ఎక్కువ తలుచుకోవాలి ఈ నెల అంతా.
ఓకే.
చాలా చాలా మంచిది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే మా.